ఒక రాజ్యంలో రేఖ అనే ముద్దుల రాజకుమారి ఉండేది. ఆమె తన అందం వల్ల కాదు, తన మంచి హృదయం, ధైర్యం వల్ల అందరికీ ఇష్టమెత్తినది. రాజమహల్ చుట్టూ పెద్ద అడవి ఉండేది. అక్కడ రాత్రిళ్ళు ఒక రహస్య శబ్దం వినిపించేది. గ్రామస్తులకు భయం వేసేది. ఎవరికీ దాని గురించి తెలుసు లేదు. ఒకరోజు రేఖ రాజకుమారి నిర్ణయించుకుంది, ఈ శబ్దం ఏమిటో నేను తెలుసుకుంటాను. నా ప్రజలు భయపడి ఉండటం నాకు ఇష్టం లేదు అని. తనతో సహాయం కోసం ఎవరినీ పిలవకుండా, ఆమె ఒక చిన్న దీపం తీసుకుని ఒంటరిగా అడవిలోకి వెళ్ళింది. మార్గమంతా ఆమె ధైర్యంగా నడిచింది. ఆ శబ్దం వచ్చిన చోటికి వెళ్ళి చూసింది. అక్కడ ఒక చిన్న గాయపడ్డ ఏకశృంగి గుర్రం యూనికార్న్ ఏడుస్తూ ఉంది. అది రాక్షసమా అని అందరూ భయపడ్డారు, కాని అది నిజానికి చాలా మృదువైన జీవి. రేఖ దాని గాయాన్ని శుభ్రం చేసి, తన దుపట్టాతో కట్టింది. ఏకశృంగి గుర్రం కృతజ్ఞతగా ఒక తేలికైన వెలుతురు ఇచ్చి రాజకుమారిని మహల్కి తీసుకెళ్ళింది. ఇది చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. మాకు భయపెట్టిందే రాక్షసం కాదు, గాయపడ్డ చిన్న జీవి అని తెలుసుకుని రేఖను మరింతగా గౌరవించారు. రాజు, రాణి గర్వంగా రేఖకు ధైర్యపురస్కారం ఇచ్చారు. రేఖ అన్నది, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా మంచి పని చేయడం. నీతి, దయ, ధైర్యం, మంచి మనసు ఉన్నవారు ఏ సమస్యనైనా జయించగలరు.